ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ముప్పైవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ముప్పైవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ ఉద్యోగాల మీద, ఆ ప్రయత్నం మీద ఎక్కువగా మీరు దృష్టి పెట్టాలి, ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎక్కువగా మీరు హార్డ్ వర్క్ చేయాలి. అలాంటి పరిస్థితుల్లోనే మీకు ఆ ఉద్యోగాలు దక్కుతాయి. లేకపోతే మీకు ఆ ఉద్యోగాలు దక్కే పరిస్థితులు తక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏ పని చేసినా కూడా మీరు ఆ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నప్పుడు నిబద్ధతతో, నిజాయితీగా, విశ్వాసంతో చేయండి. చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు షూరిటీ సంతకాలు కానీ, అయితే హామీ పత్రాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యొద్దు. అలాగే స్థిరాస్తులకు సంబంధించి కూడా స్థిరాస్తుల వ్యవహారాల్లో కూడా భూములు అన్న అమ్మ అమ్మాలన్నా, కొనుగోలు చేయాలన్నా, లేకపోతే ఇతరితర మీరు వ్యవహారాలు నడపాలన్నా కూడా ఒకటికి నాలుగు సార్లు మీరు క్రాస్ చెక్ చేసుకుని, ఒకటికి నాలుగు సార్లు మీరు పరిశీలించుకుని, కూలంకషంగా పరిశీలి పరిశీలించుకుని మీకు సాటిస్ఫై అయిన తర్వాతే మీరు ముందుకు వెళ్ళాలి తప్పించి లేకపోతే మీరు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ సాధ్యమైనంత వరకు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని నిందలపాలు చేయాలనుకోవటం, ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని మీ మీద విద్వేషాలు పెంచుకోవాలనే ప్రయత్నాలు చేస్తారు. అలాంటి ప్రయత్నాలకి ఏవి కూడా మీరు ఆస్కారం ఇవ్వకుండా మౌనం వహించండి. వాళ్ళు ఏమనుకున్నా సరే, వాళ్ళు ఏం మాట్లాడినా సరే మీరు మౌనంగానే ఉండిపోండి. మీరు మౌనంగానే ఉండండి. ఆత్మవిశ్వాసాన్ని ఆత్మ ఆత్మవిశ్వాసంతో అలాగే ఓర్పు సహనాలతో మీరు మౌనంగా ఉండిపోవటం మంచిది. వాళ్ళు ఏమనుకున్నా మీరు మాట్లాడకుండా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులకి ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆదాయానికి మించిన ఖర్చులు పెరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీ ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా ఒక డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు దేనికి ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు పెడుతున్నాం, అది అవసరమా లేదా అనేది కూలంకషంగా నిర్ణయించుకుని ఆ తర్వాత మీరు ఖర్చు పెట్టడం అనేది చేస్తే బాగుంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్య విషయంలో కూడా ఈ రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పిల్లలకు సంబంధించి, మీ పిల్లల డెవలప్మెంట్కి సంబంధించి కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ, లేదా అభివృద్ధికి సంబంధించి కానీ మీరు కొంచెం మీ పార్ట్నర్స్తో కొంచెం వాగ్వివాదాలకు కానీ ఘర్షణలకు కానీ దిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా మరి మీరు ఉద్యోగస్తులైతే ఖచ్చితంగా కూడా ఉద్యోగాల్లో చాలా నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. చాలా బాధ్యతతో మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అలా పనిచేయకపోతే ఖచ్చితంగా గతంలో మీకు ఏవైతే బాధ్యతలు ఇచ్చారో ఆ బాధ్యతలన్నీ కూడా వెనక్కి తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ శత్రువులు ఎప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటారు. మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేయాలని, ఏదో విధంగా మీకు మిమ్మకు మిమ్మల్ని నిందలపాలు చేయాలని, ఏదో విధంగా మీకు నష్టాన్ని కలిగించాలని మీ శత్రువులు ఎప్పుడూ కూడా మీకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రయత్నాలకి మీరు వాళ్ళని వాళ్ళ ప్రయత్నాలు మీరు తిప్పికొట్టే విధంగా మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ శత్రువులను ఒక కంట కనిపెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ ఇంట్లోనూ ఉంటారు, మీ బయట ఉంటారు, మీ కుటుంబ సభ్యుల్లోనూ ఉంటారు, మీ బంధువుల్లోనూ ఉంటారు, మీ మిత్రుల్లోనూ ఉంటారు. మీ చుట్టూ ఈ kumbha rashi వాళ్ళకి శత్రువులు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. శత్రువుల వల్ల మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే లిటిగేషన్ ప్రాపర్టీస్ అంటే లిటిగేషన్ ప్రాపర్టీస్ అంటే వివాదాస్పదమైన స్థిరాస్తుల్ని కొనటం కానీ, లేకపోతే అమ్మటం కానీ, లేదా దాన్ని ట్రాన్సాక్షన్స్ చేయడం కానీ, ఇలాంటివి ఏవి కూడా మీరు చేయొద్దు. వాటి జోలికే వెళ్ళొద్దు. అస్సలు అలాంటి వాటి జోలికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళొద్దు. వివాదాస్పదమైన స్థిరాస్తుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు షూరిటీ సంతకాలు చేయటం కానీ, లేకపోతే హామీలు ఉండటం కానీ, లేకపోతే మధ్యవర్తిగా ఉండి మీరు ఇతరులకు ఇప్పించడం కానీ, ఇలాంటి పనులు ఏమీ చేయకుండా ఉండండి. సాధ్యమైనంత వరకు అటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయానికి సంబంధించి ఈ ఈ సమయం కొంచెం మీకు ఛాలెంజింగ్గానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఇతర వ్యవహారాలు నడిపేటప్పుడు కానీ, మీ దైనందిన జీవితంలో కానీ అదనపు ఖర్చులు అంటే ఎక్కువ ఖర్చులు, అనవసరపు ధన వ్యయాన్ని మీరు తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ అనవసరపు ధన వ్యయాన్ని కనుక మీరు తగ్గించుకోకపోతే మళ్ళీ మీ డబ్బులంతా కూడా మళ్ళీ మీరు ఖర్చు అయిపోయి మళ్ళీ రుణాలకు వెళ్ళే పరిస్థితులు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద ఏకాగ్రత కుదరదు. అందువల్ల విద్యార్థులు పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. అలాగే మీ మీ చ మీ వ్యాపకం అంతా ఇతర విషయాల మీద కాకుండా చదువు మీదే దృష్టి మళ్లించి కనుక మీరు పెడితే కనుక కొంతమేర అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు సమస్యలు మీకు దూరం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.